చెప్పుకుందాం. ఈరోజు డే వన్. ఈరోజు పొడుపు కథ వచ్చేసరికి, కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఎవరది? మీరు చెప్పగలరా?
నేను ఆలోచిస్తున్నాను. బైబిల్ హార్ట్లు వస్తున్నాయి అక్కడ.
ఇంకా ఎవరు ఏం చెప్పలేదు, చెప్పండి త్వరగా. హాయ్ కేశవ కుమార్ గారు, మీకు ఏమన్నా ఆన్సర్ తెలుసా? ఓకే ఓకే, ఆలోచించండి త్వరగా. ఇంకెవరికైనా ఆన్సర్ తెలుసా?
హాయ్, ఎవరు వచ్చారు ఆన్లైన్లోకి? మీకు తెలుసా ఆన్సర్ ఏమన్నా? తెలిస్తే షేర్ చేయండి. ఆలోచించారా ఎవరైనా? ఆన్సర్ చెప్పేయమంటారా? చెప్పండి ఆన్సర్ కావాలంటే కామెంట్స్లో, లేదంటే ఇంకా ఆలోచిస్తారా? లేదంటే ఇంకా ఆలోచిస్తారా? ఓ ఓకే ఓకే, చెప్పేస్తాను అయితే. నో, ఇంకా ఆగమంటారా? వెయిట్ చేయమంటారా? ఓకే ఓకే, త్వరగా ఆలోచించండి అయితే. మనకి ఎలాగో నైట్ అయిపోతుంది. హాయ్, ఇంకెవరున్నారు లైన్లో? మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. హాయ్ ఎవ్రీవన్, హలో, ఎవరు వచ్చారు చెప్పండి త్వరగా, ఇంకెవరికైనా ఆన్సర్ తెలిస్తే. ఇంత పేషెన్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా, లేదంటే మీరు చెప్తారా, లేదంటే నన్నే చెప్పమంటారా?
కాళ్ళు లేవు కానీ మళ్ళీ చదువు.
ఇంకోసారి చదువుతున్నాను వినండి. ఈరోజు పొడుపు కథ వచ్చేసరికి, కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఎవరది? కాళ్ళు లేకుండా ఎలా నడుస్తుంది? చూడండి, ఏడుస్తుందంట. కళ్ళు లేకుండా ఎలా ఏడుస్తుంది? ఒకవేళ ఏడ్చింది అనుకో, కన్నీళ్ళు వస్తాయా రావా? ఇప్పుడు కాళ్ళు లేకుండా నడుస్తుంటే ముందుకు వెళ్తుందా వెళ్ళదా? చెప్పండి. అలా చేసేది ఏంటిది? వావ్, మీరు దగ్గర దాకా వచ్చారు, దానికి రిలేటెడే. ఇది కూడా ఆన్సర్ అవ్వచ్చు, వర్షపు చినుకు కూడా ఆన్సర్ అవ్వచ్చు. కానీ వర్షపు చినుకు ఏడవడం వల్ల వచ్చేది, వర్షపు చినుకు ఏడవదు. సో దానికి రిలేటెడ్ ఇంకోటి ఉంది, ఏంటో ఆలోచించండి త్వరగా. వర్షపు చినుకు అనేది ఎఫెక్ట్, బట్ ఏడవడం వల్ల వచ్చే ఎఫెక్ట్ వర్షపు చినుకు. ఆ వర్షపు చినుకు దేని నుంచి వస్తుంది చెప్పాలి త్వరగా. ఆల్మోస్ట్ వచ్చాం ఆన్సర్ దగ్గరికి. Yes, clouds. Correct answer university twenty twenty three గారు. మీకు మంచి నాలెడ్జ్ ఉంది పొడుపు కథల మీద. ఎస్, ఒకసారి కరెక్ట్. మేఘాలండి. మేఘం ఏంటంటే కాళ్ళు లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది కదా గాలిని బట్టి, అందుకని కాళ్ళు లేకపోయినా నడుస్తుంది. ఇంకా అది రెయిన్ అనమాట, దాని నుంచి రెయిన్ వర్షం పడుతూ ఉంటుంది కదా, నీళ్ళు వస్తూ ఉంటాయి కళ్ళు లేకపోయినా సరే. సో కళ్ళు లేకపోయినా ఏడుస్తుంది. కరెక్ట్ ఆన్సర్ అనేది మనకి మేఘం. ఓకే, thank you, చాలా బాగా ఆన్సర్ చేశారు. Thank you everyone. Bye bye, good night.